Hi friends, welcome to Kavitha Sushanth blogs. ఈరోజు వచ్చేసి పల్లి ఉండండి, చేతులు కాలకుండా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా కొత్తగా నా ఛానల్ చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఓకేనా? మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది, ముందుకు తీసుకెళ్తుందండి. ఓకేనా? ఇప్పుడు ఈ పల్లి ఉండ ఎలా తయారు చేయాలో మనం ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాం. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Okay friends. Friends half K G పల్లీలకు హాఫ్ కేజీ బెల్లం తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని కాసేపు అలా వదిలేసిన తర్వాత నేను స్టవ్ ముట్టించాను ఇప్పుడే. ఓకేనా? మనం కాసేపు ఉంచినాం కాబట్టి మనకు కొంచెం ఇలా లూజ్ లూజ్ అనిపిస్తుంది, మీకు వాటర్ ఎక్కువ వేసినట్టు అనిపిస్తుంది, కానీ నేను ఎక్కువ అయితే ఏమీ వేయలేదు. మీకు కొలత కోసం చూపించాలంటే ఇదిగోండి ఈ గ్లాస్ ఉంది కదా, దీంట్లో పావు వంతు వాటర్ వేసుకున్నాను నేను అంతే. పావు వంతు అంటే ఎంత వస్తాయండి, ఇక్కడ వరకు వస్తాయి. ఇంత కొంచెం వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది పాకం రానిద్దాం మనం. ఆలోపు నేనైతే పల్లీలు వేయించుకొని వీలైనంత వరకు పొట్టు తీసి ఇలా చేసి పెట్టుకున్నానండి. పల్లీలు అయితే మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతే లోపల పచ్చిగా ఉంటుంది, వేగదు. ఓకేనా? ఇప్పుడు అది పాకం రానిద్దాం. చూడండి, నెయ్యి అయితే తీసుకొని ఇలా ముందే ఒక ప్లేట్కి అయితే అప్లై చేసి పెట్టుకుంటున్నాను అండి. ముందే ఒక ప్లేట్కి అయితే ఇలా అప్లై చేసుకున్నాను నేను నెయ్యి అనేది. ఒక ప్లేట్ సరిపోదు అనుకుంటే ఇంకొక ప్లేట్ కూడా అప్లై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనం పాకం వచ్చిందా లేదో ఒకసారి చూసిన నేను. చూడండి, ఇలా ఇది ఇలా చేతిలో తీసుకుంటే రావడం లేదు, చేతిలో పట్టుకుంటే మనకు రావాలి, ఇలా జారుద్ది అనమాట. ఇది చూడండి, చూడండి ఇంకా రావాలి పాకం అనేది. చూడండి, మళ్ళీ ఒకసారి నేను పాకం వేసి చూపిస్తాను మీకు. చూద్దాం ఇప్పుడు వచ్చిందా రాలేదా అనేసి. చూడండి, మనకైతే ఇలా చేతికి వచ్చేసింది. చూడండి, ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉండనిద్దామండి. ఇలా తీస్తే ఏమైందంటే తినేటప్పుడు పండ్లకు అతుక్కుపోతుంది అనమాట, అందుకని ఇంకాసేపు ఉంచుదాం. చూడండి ఫ్రెండ్స్, నేను మళ్ళీ వేసాను. ఇప్పుడు మనకు పాకం అయితే వచ్చేసింది. కింద వేసి కొడితే టంగు అంటది, వినబడిందో లేదో మీకు. ఈ స్టేజ్ అయితే సరిపోతుంది. నేను ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నా. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఇవైతే వేసి కలుపుకోవాలండి. నేను ఆ వీడియో మీకు చూపించట్లేదు. వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లు ఉన్నాయి కదా, దాంట్లో అయితే వేసుకోవాలి అండి. ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి వేసుకొని నేను ముందుగా కొంచెం నెయ్యి కరగబెట్టుకున్నాను. మనం దీనిపైన నెయ్యి వేసి ఇదిగోండి ఈ ప్లేట్తో ఇలా అదుముకుంటే మనకు అంత సమానంగా వస్తుందన్నమాట. అందుకని నేను ముందుగా కొంచెం నెయ్యి కరగబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది ప్లేట్లోకి వేసుకోగానే మనం ముందుగా కరగబెట్టిన నెయ్యి దీనిపైన వేసుకొని దీంతో ఇలా అంత ఒకే లెవెల్ లాగా అదుముకున్నానండి.
అండి. ఇలా అంతా వేసుకున్నాం కదా, ఇదైతే పూర్తిగా మనకు చల్లారాలి. ఓకేనా? పూర్తిగా చల్లారిన తర్వాత మనం అంటే కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు ఘాట్లు అనేది పెట్టుకోవాలి. ఇది ప్లేట్ నిండింది, ఇది ఆఫ్ వచ్చిందండి ప్లేట్లో. ఇది చల్లగా ఉన్నప్పుడు కొంచెం చల్లగా ఉన్నప్పుడు ఇట్లా మనం ఘాట్లు పెట్టుకుంటే ఒక వన్ అవర్ అలా వదిలేస్తే మనకి ఈజీగా చిక్కీ అనేది రెడీ అయిపోతుంది. ఓకేనా? చల్లారినాక మళ్ళీ నెక్స్ట్ చూద్దాం. ఇప్పుడు అలా ఘాట్లు పెట్టినాం కదా, ఎంతవరకు ఘాటు పెట్టినా అంతవరకు తీసుకొని దీన్ని రౌండ్గా ఉండలాగా చుట్టుకుందాం. చూడండి ఎలా అయ్యాయో. మనకు చేతులు కాలకుండా ఇంత ఈజీగా ఈ పల్లి ఉండ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? మీకు కూడా ఈ ప్రాసెస్ నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? కొంచెం చల్లారాలండి, కొంచెం వేడిగా ఉంది. ఓకేనా? Okay friends, bye.